Audio Jungle.
Hi friends, మనం ఇప్పుడు చూస్తున్నది గొట్కూరు బ్రాహ్మణపల్లి పొలం, గొట్కూరు గ్రామం వద్ద ఉన్న మూజువాని వంక ఇదే. మొన్నటిదాకా ఇది జలకలతో బాగా నిండుగా ఉండేది. కానీ ఇప్పుడు చూస్తున్నాం కదా, ఈ వెంచర్ వేస్తున్న వాళ్ళు కొనింది 10 ఎకరాలు అయితే వీళ్ళు మొత్తము మరో 5 ఎకరాలు మొత్తం వంక మొత్తం బూట్ చేస్తున్నారు. బూట్ చేసి ఇక్కడ ఫ్లాట్లు రూపంలో వెంచర్ వేసి అమ్మకానికి సిద్ధం చేశారు. మనం చూస్తున్నట్టయితే ఇప్పుడు ఇది కూడా వెంచరే. ఇది వసుధా ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ వాళ్ళు భవ్యశ్రీ గార్డెన్స్ పేరిట కడుతున్న వేసిన వెంచర్ ఇది. ఇప్పుడు మనం చూసినట్టయితే ఈ రాళ్ళు, ఇసుక ఇవన్నీ తోలిన ఈ ప్లేస్ మొత్తం అయితే ఒకప్పుడు ఇది సుమారుగా ఒక 50 అడుగుల వెడల్పు ఉన్న నీటితో పారుతున్న వంక. ఈ వంకని ఇలా కబ్జా చేసేసి మొత్తం వెంచర్ వేసేసి మొత్తం అమ్మేశారు. చూస్తున్నాం. ఇప్పుడు వీళ్ళు కూడా వీళ్ళని చూసి ఈ ఎదురుగా ఉన్న వాళ్ళు కూడా మొత్తం వంకను కబ్జా చేసి ప్లాట్ అయితే వేస్తున్న దృశ్యాన్ని మనం చూస్తాం. ఇప్పటికే మట్టి వేసి మొత్తం అంతా కప్పేశారు. ఇందాక చెప్పాను కదా, 40 అడుగుల వెడల్పున్న వంక కాస్త ఒక 5 అడుగుల వెడల్పుకు పరిమితం చేశారు. ఇంకా ఇంట్రెస్టింగ్ ఏమంటే ఈ వెంచర్ వేసింది పెద్ద పెద్ద బడా బాబులు కనుక వీరికి పర్మిషన్స్ కూడా ఇరిగేషన్ శాఖ వాళ్ళు అలాగే టపటపా ఇచ్చేశారు. మరి ఎవరికి ఎంత సొమ్ము ముట్టిందో తెలియదు. ఒకప్పుడు ఇది ఆ చెట్టు చూస్తున్నాం కదా, ఆ చెట్టు కూడా వంకలోనే ఉండింది. ఇంకా అవతల వరకు కూడా వంకలోనే ఉండింది. మనము చూస్తున్నాం మొత్తం సుమారు 40 అడుగుల వెడల్పు ఉన్న వంక 5 అడుగులకు కుదిచ్చేసి ఎంత బాగా వెంచర్ వేసుకున్నారో. ఇలా దర్జాగా వంకలు, వాగులు, చెరువులు కబ్జా చేసేయడం, ఇలా అందంగా ఆకర్షణీయంగా వెంచర్ వేసేయడం, అమాయకుల నెత్తిన ఈ ప్లాట్లు వేయడం పరిపాటిగా మారింది. వీటికి అహూడా వాళ్ళు కానీ, అనంతపురం సంబంధించిన పంచాయతీ వాళ్ళు కానీ, రెవెన్యూ అధికారులు కానీ ఎలా పర్మిషన్స్ ఇస్తారో ఏమో తెలియదు. ఇప్పుడు మనము కూడేరు మండలం బ్రాహ్మణపల్లి గ్రామానికి చేరుకున్నాము. ఒకప్పుడు ఇప్పుడు మరి ఈ కంప చెట్లతో అన్నీ కనిపిస్తున్నవన్నీ ఒకప్పుడు ఇది చెరువు, బ్రాహ్మణపల్లి చెరువు. ఇప్పుడు దీని పరిస్థితి ఎలా ఉంది, ఎవరు కబ్జా చేశారు, ఎంత కబ్జా అయిందో మనం ఒకసారి గమనిద్దాం. ఇది సుమారుగా 300 ఎకరాల పైబడి ఉన్న చెరువు ఇది. మరి దీని పరిస్థితి ఎలా ఉందో చూద్దాం.
ఇప్పుడు మనం చూస్తున్న ఈ డబల్ రోడ్డు ఇక్కడ వెంచర్ వేసుకున్నారు. వాళ్ళు వేయించిన వెంచర్ వేయించిన ఓనర్లు వేసిన రోడ్డు ఇది, గవర్నమెంట్ అయితే కాదు. ఈ రోడ్డు కూడా మొత్తం చెరువులోనే ఉంది. ఇప్పుడు ఈ పక్కన చూస్తున్న ముళ్ళ పొదలు ఇవన్నీ కూడా ఇది వెంచర్లో భాగము. ఇదంతా కూడా చెరువు. ఇది సుమారు 150 ఎకరాలు ఇది కబ్జాకు గురై ఇక్కడ వెంచర్ వేశారు. అయినా కూడా అధికారులు ఎవరు పట్టి పట్టినట్లు వ్యవహరించారు. ఇప్పుడు లోపల ఆ వెంచర్ పరిస్థితి ఏంటో మనం ఒకసారి చూద్దాం. ఇదంతా కనిపిస్తుందంతా ఒకప్పుడు బ్రాహ్మణపల్లి చెరువు. ఇప్పుడు మనం చూస్తున్న ఇది కూడా చెరువు భూమే. స్కంద వెంచర్స్ అని బడా బాబులు వేసుకున్న వెంచర్ ఇది. ఇందులో ఫ్లాట్లు కూడా అమ్మేశారు. చాలామంది ఇందులో ఫ్లాట్లు కొన్న వాళ్ళు మోసపోయామని లబోదిబోమంటూ కొంతమంది కోర్టుకు కూడా ఎక్కారు. ఇంకో విషయం ఏమంటే ఇక్కడ చాలా ఇల్లు అయితే లోపల నిర్మించి అమ్మేసినారు ఈ వెంచర్ వాళ్ళు. కానీ ఇప్పుడు ఆ ఇల్లు కొనుగోలు చేసిన వాళ్ళు ఇప్పటికీ ఇక్కడ ఈ భూమిలో సత్తువ లేకపోవడంతో చాలా వీక్గా హౌసెస్ అయితే కలిగి ఉన్నాయి. అందువల్ల చాలా చౌక ధరలకే వీటిని అమ్మేసే ఇది చేస్తారు. లోపల కూడా మీకు వెంచర్ చూపించే ప్రయత్నం చేస్తాను ఫ్రెండ్స్. ఇదే స్కంద గ్రూప్ వాళ్ళు వేసిన వెంచరు, కట్టించిన ఇల్లు, మొత్తం రోడ్లన్నీ వేసేసారు. చాలా మటుకు ఇది 150 ఎకరాల వరకు చెరువుని, బ్రాహ్మణపల్లి చెరువుని కబ్జా చేసి ఇందులో ఈ వెంచర్ నిర్వహించినట్లు తెలుస్తోంది. ఇప్పుడు మనము స్కంద వెంచర్లో ఉన్నాం ఫ్రెండ్స్. నాసిరకంగా నిర్మించిన ఇల్లు కావచ్చు, ఎక్కువ ధరకు అమ్మేసినట్టు తెలుస్తోంది. దీంతో కొంతమంది చౌకకే house for sale 2 BHK low price contact అని చెప్పి కూడా ఇంటిని అమ్మకానికి పెట్టినారు. మనకి ఉన్న విషయం ఏమంటే వర్షాకాలం వస్తే ఇక్కడ ఇళ్లలో కాసింత గుంత తవ్వినా కూడా నీళ్లు ఊరుతున్నాయంట. అందుకే చాలామంది నాసిరకంగా ఉన్నాయని అమ్మకానికి పెట్టారు ఫ్రెండ్స్. ఇలా ఉంటాయి బడా బాబులు చేసే వ్యాపారాలు, అందుకే జాగ్రత్తగా ఉండాలా. ఇప్పుడు మనం చూస్తున్నాం ఫ్రెండ్స్, ఇదంతా కూడా చెరువు, బ్రాహ్మణపల్లి చెరువు. స్కంద వెంచర్స్ వాళ్ళు దీన్ని ఆక్యుపై చేసి మొత్తం అంతా వెంచర్లుగా వేసి అమ్మేశారు కూడా. ఇక ఇది బడా బాబుల భాగోతం. వాళ్ళు చెరువులు, వంకలు కబ్జా ఏది చేసినా కూడా అది దర్జాగా ఉంటుంది వీళ్ళు చేసే పని. వీళ్ళకి అధికారులు కూడా అంతే రీతిలో సహకరించి పర్మిషన్స్ కూడా ఇచ్చేస్తారు పూడ్చుకోవడానికి, కట్టుకోవడానికి అన్నీ. ఇప్పుడు మనము చూడబోతున్నాము, ఇది పేదలు వేసిన, నిరుపేదలు వేసిన గుడిసెలు. ఇందులో ఆ నిరుపేదల గుడిసెలు వేయడమే వీళ్ళకి పెద్ద ప్రాబ్లం అయిపోయింది. బడాబాబులు వేస్తే మాత్రం వీళ్ళకి ఎటువంటి ప్రాబ్లం లేదు. ఇప్పుడు సుమారుగా అనంతపురం నగరము చుట్టుపక్కల పరిసర ప్రాంతాల నుంచి అనేక మంది పేదలు ఈ స్థలంలో, ఈ ఖాళీ స్థలంలో, అంటే ఇది వీళ్ళు కొట్టాలు వేసుకుంటే ఇది చెరువు అయిపోయింది. బడాబాబులు పెద్ద పెద్ద వెంచర్లు వేస్తే మాత్రం అది చెరువు కాదు, భూమి అవుతుంది, ప్రైవేట్ ల్యాండ్ అవుతుంది. ఇప్పుడు ఇందులో ఈ భూమిపైనే పేదలు, నిరుపేదలు తమ ఈ ఒక సొంతింటి కల నెరవేర్చుకోవడానికి అనేక ఇబ్బందులు అయితే పడుతున్నారు. దీనిపై అధికారులు కూడా వీళ్ళపై చిన్న చూపు చూస్తున్నారు. ఎట్టాగైనా సరే మొత్తం వీటిని ఖాళీ చేయించేసి ఇది ప్రైవేటు వ్యక్తుల చేతుల్లోకి ఈ చెరువుని అందించాలని ప్రయత్నం అయితే జరుగుతోంది. ఈ కుట్రను అడ్డుకోవడానికి ప్రజా సంఘాలు, రాజకీయ నాయకులు, పేద ప్రజలు అంతా కమ్యూనిస్టు పార్టీల నీడన, ప్రజా సంఘాల నీడన పోరాటానికి అయితే సిద్ధపడుతున్నారు. ఫ్రెండ్స్, ఏమవుతుందో చూడాలి మరి. చూస్తున్నాం ఫ్రెండ్స్, ఇదంతా నిరుపేద ప్రజలు, కనీసము కూటికి కూడా కష్టమయ్యేవారు ఈ గుడిసెలు వేసుకున్నారు. ఇందులో తమ సొంతింటి కలను నెరవేర్చుకోవడానికి ఎంతగానో శ్రమిస్తున్నారు. కానీ ఇందాక చూశాం కదా, బడాబాబులు కబ్జా చేసిన చెరువులు, వంకల్లో ఎలాంటి వెంచర్స్ చేశారో, వాళ్ళకో న్యాయం, వీళ్ళకో న్యాయమా? ఎంతవరకు ఇది సమంజసం? అక్క, నీ పేరు?
నాగలక్ష్మి.
ఏం పని చేస్తారమ్మా?
బేల్దార్ పని అన్న.
మీ సొంతూరు ఏ ఊరు?
మా సొంతూరు వచ్చి ఇక్కడే టౌన్ కాడ సిండికేట్ నగర్ పక్క.
ఇప్పుడు ఇక్కడ మీరుగానే వేసుకున్నారా కొట్టము? మీ ఇంతకుముందు ఏమైనా భూములు ఉన్నాయా?
లేదన్నా, ఇక్కడ గట్టిగా ఎక్కడ లేదన్నా.
లేదు. ఏం పని చేస్తారు మీరు?
బేల్దార్ పని.
మీ ఆయన?
బేల్దార్ పని.
పిల్లలు ఉన్నారా?
ఉన్నారు.
ఎంతమంది?
ఒక కొడుకు, ఒక బిడ్డ.
కొడుకు.
నా పేరు రాజేశ్వరి. మేము 20 సంవత్సరాల నుంచి టౌన్లోనే బాడీ కట్టుకుంటూ ఉంటున్నాము. ఏ ప్రభుత్వం వచ్చినా మాకు సెంటు భూమి ఇవ్వలేదు. అందరికీ అర్జీలు పెట్టుకున్నాము, అంతలక్క తిరిగినాము, ఏడ కొట్టాలు వేస్తా ఉంటే ఆడ పోయినాము, డబ్బులు ఖర్చు పెట్టుకున్నాము. కానీ అయితే ఎవరితో కూడా కాలేదు అది. కాకపోతే ఇది అఖిల భారత రైతు కూలీ సంఘం మంచిగా ఉందని చెప్పేసి ఇక్కడికి వచ్చేసి ఇది 5 సంవత్సరాల నుంచి మేము దీని మీద ఉద్యమం చేసుకొని పోరాడుకొని ఈ భూమి చెరువులో ఉందని చెప్పేసి అని, ఇది ప్రభుత్వం భూమి అని చెప్పేసి అని మేము వచ్చాము ఇక్కడికి. కాకపోతే ప్రభుత్వం కూడా మాకు సహకరించాలని నేను కోరుకుంటున్నాము.
ఇప్పుడు మీకు ఏమన్నా
మాదైతే బండి మీద పల్లి సార్. బతుకు తెరువు కోసము టౌన్కి వచ్చాము, బాడీలు కట్టుకుంటూ ఉన్నాము. కాకపోతే ఆ బాడీలు కట్టలేక పలానా పార్టీ వాళ్ళు అఖిల భారత రైతు కూలీ సంఘం వాళ్ళు వేసుకుంటా ఉంటే కొట్టాలు ఇస్తామని చెప్పేసి అనుకుంటే వచ్చి వేసుకున్నాం సార్. ఇదైతే ప్రభుత్వం భూమే సార్ ఇదైతే.
నా పేరు రాయుడు. నేను అఖిల భారత రైతు కూలీ సంఘం, సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ అనుబంధ సంఘం. అయితే గత 5 ఏళ్ల నుంచి కూడా ప్రభుత్వాలకు విజ్ఞప్తి చేస్తూ పేద ప్రజలందరూ కూడా ఇళ్ల స్థలాలు ఇవ్వాలి, మేము మాకు ఎక్కడా లేకోకుండా ఉన్నటువంటి వాళ్ళం. అయితే ఇక్కడికి వచ్చిన వాళ్ళలో ఎక్కువ శాతం కూలీ నాలి చేసుకొని బ్రతికేటువంటి కూలీలే ఉన్నారు. వీళ్ళందరూ కూడా 5 ఏళ్ళుగా మొరపెట్టుకుంటా ఉంటే కూడా ఏ ప్రభుత్వాలు కూడా స్పందించాలా. ముఖ్యంగా బ్రాహ్మణపల్లి సర్వే నెంబర్ 93 కోసమే ఇదంతా ఖాళీగా ఉంది. భూ కబ్జాదారులందరూ కూడా భూ కబ్జాలు చేశారు. వీళ్ళ దగ్గర ఉన్నటువంటి రికార్డు అంతా కూడా ప్రభుత్వ అధికారులు స్వాధీనం చేసుకోవాలని చెప్పేసి ప్రజలందరినీ కూడా సమీకరించి ప్రజల్ని దగ్గర పెట్టుకొని ఎవరైతే పేదరికంలో ఉన్నారో వాళ్ళతోనే ఉద్యమం నడిపించడం జరిగింది. మేము ఎంఆర్ఓ గారికి, అదేవిధంగా ఆర్డీఓ గారికి, డిఆర్ఓ గారికి, చివరికి కలెక్టర్ గారిని కూడా కలిసి అనేక వినతులు ఇవ్వడం జరిగింది.
ఈ భూమి ప్రైవేటు వ్యక్తులదే అంటున్నారు, ఇది మీరు చూస్తే ప్రభుత్వానికి అంటున్నారు. ఏది నిజం? మీ దగ్గర ఏమైనా ఆధారాలు ఉన్నాయి ఇది ప్రైవేట్ కాదు అనడానికి?
ఎస్ సార్, ఆధారాలను మేము కూడా సమాచార హక్కు చట్టం కింద మేము సేకరించుకున్నాం. సేకరించుకున్న తర్వాత దీంట్లో మాకు ఇచ్చినటువంటి అంటే ప్రభుత్వ రికార్డుల ప్రకారంగా ప్రభుత్వ అధికారులు మాకు ఇచ్చినటువంటి రికార్డులో ఇది స్వచ్ఛందంగా ఇది ప్రైవేట్ ల్యాండ్ కాదు, ఇది ప్రభుత్వ ల్యాండ్. ఆ ప్రభుత్వ ల్యాండ్ ఎలా ఉందంటే స్తోత్ర్యం. స్తోత్ర్యం అన్నప్పుడు అందరిలో ఈ ఆక్యుపై చేసుకోబడుతున్నారు కాబట్టి ప్రభుత్వం అన్నప్పుడు పేదవాళ్ళకి చెందాలనే ఒక మానవ దృక్పథంతో మేము సంఘం ద్వారా అనేక రూపాల్లో మేము ధర్నా కార్యక్రమాలు చేశాం. అయినప్పటికీ వాళ్ళు పేదవాళ్ళకి దక్కించుకోకుండా ప్రభుత్వం స్వాధీనం చేసుకోకుండా పెత్తందారుల చేతుల్లో పెట్టడము ఇది అన్యాక్రాంతం అని చెప్పేసి ఆలోచన చేసే సంఘం నాయకత్వంలో ప్రజలను సమీకరించి పేద ప్రజలందరూ కూడా ఈ గుడిసెలు వేసుకోవడానికి సిద్ధమైతేనే వాళ్ళకి సంపూర్ణమైనటువంటి నాయకత్వం అఖిల భారత రైతు కూలీ సంఘం వహిస్తూ ఉందని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం.